ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట, ఫిబ్రవరి ఎయిత్ వరకు కూడా. అంటే మీకు seven to eight days offers కూడా.
స్పెషల్ గా విత్ బ్లౌజ్ కాటన్ శారీస్ ఎలా తీసుకోవచ్చున్నా మేము.
ఓకే, జార్జెట్ బెనారస్ టైప్ లో వచ్చే డిజైన్, కాటన్ లో కూడా ప్రింట్స్ అయితే తీసుకొచ్చారు. బ్లౌజ్ ఇది మొత్తం ఆల్ ఓవర్ జాల్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు బెనారసి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఈ విధంగా ప్యూర్ మనకి చినాన్ వస్తుంది మంచిగా. శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ ఉంటది. మీకు ఫైవ్ థర్టీ కట్ ఉంటది. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అయితే ఉంటదండి. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. సిల్వర్ జరీ కూడా ఉంటది అనమాట. కంప్లీట్ ఇదంతా కూడా చెక్స్ సూట్ అన్నమాట. జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఎంత బాగుందో కదా. ఫాయిల్ విత్ మైకా ప్రింట్ తో బ్యూటిఫుల్ గా ఉంటది. శారీ మొత్తం ప్రింట్ వస్తుందండి కంప్లీట్ గా.
మొత్తం డిజిటల్ కొంగు కొంగు ప్రింట్ కూడా డిజిటల్ ఉంటాయి మొత్తం.
ఉప్పాడ స్టైల్ పట్టు లుక్ అయితే ఈ శారీలో ఉంటుంది. సూపర్ కలర్ తో వచ్చేసింది శారీ మొత్తం కూడా. మీకు ఇదైతే ఈ విధంగా ఉంటదండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. మొత్తం కూడా మంచిగా కాంట్రాస్ట్ గా బిగ్ బోర్డర్ కూడా ఉంటుంది. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఒక కొత్త షాప్ నుంచి గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్స్ తో వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను అనమాట. First of all shop name అయితే మెన్షన్ చేసినాను, ameena textiles అండి. మన ఛానల్ వ్యూయర్స్ కి స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఏంటంటే minimum billing just only five thousand rupees అండి. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ లో ఇక్కడ మీకు కాటన్ శారీస్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, pattu sarees, వర్క్ శారీస్ అండ్ మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా బెస్ట్ షాకింగ్ ప్రైజెస్ తో గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. Minimum five thousand rupees billing లో మీకు టూ గిఫ్ట్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే ఫోర్ గిఫ్ట్స్ కూడా తీసుకోవచ్చు అండి. ఇవన్నీ మీకు ఆఫర్ వచ్చేసరికి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఫిబ్రవరి ఎయిత్ వరకు కూడా. అంటే మీకు seven to eight days offers కూడా ఇట్లాంటి బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. అండ్ అంతే గిఫ్ట్సే కాదండి, సపరేట్ మీకు బెనిఫిట్ రేట్స్ కూడా అయితే ఉన్నాయి. ఈ ఆఫర్ ని ఎవరు మిస్ చేసుకోకండి. నిజంగా షాకింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఆ ఆఫర్స్ ప్రైజెస్ డీటెయిల్స్ అన్ని కూడా అయితే నేను వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. అడ్రస్ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను. మనకి madina లో న్యూ madina కాంప్లెక్స్ లో సెకండ్ సెల్లార్ లో షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ ఉంది అనుకున్న వాళ్ళు భారత్ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా కూడా అడ్రస్ గైడెన్స్ ఇస్తారండి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఈ రోజు మనతో పాటు సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియోలో వన్ బై వన్ రేట్ లో మంచి ఆఫర్ ప్రైజెస్ తో షాకింగ్ ప్రైజెస్. సో వీడియో అయితే ఎవరో స్కిప్ చేయకుండా చూడండి. Hello sir.
Hello ma'am, welcome back to Ameena textile. Ameena textile అయితే చాలా బిగ్గెస్ట్ షాప్, అందరికీ తెలుసు.
Okay,
ఇప్పుడు గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నా. నా షాప్ కి రావాలంటే మీకు ఇంకొకసారి అడ్రస్ చెప్పేస్తా. అడ్రస్ అయితే హైదరాబాద్ madina, madina నుంచి కొంచెం ముందుకి వస్తే షాదాబ్ హోటల్, షాదాబ్ హోటల్ ఇంకా కొంచెం ముందుకి వస్తే మీకు భారత్ పెట్రోల్ పంప్ ఉంటే భారత్ పెట్రోల్ పంప్ అపోజిట్ సందు ఉంది. దాని అపోజిట్ సందులో ఎంటర్ అయితేనే రైట్ సైడ్ లో second cellar, second cellar straight గా వస్తేనే మీకు ameena textile కనిపిస్తాయి.
అండ్ ఇంకోటి ఏంటంటే స్పెషల్ ఆఫర్స్ అని కూడా చెప్పాము. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాము. ఇక్కడ మీకు స్టార్టింగ్ ఏ రోజు వెరైటీ నుంచి ఏం కలెక్షన్ చూపిస్తున్నారు కూడా అడిగైతే తెలుసుకుందాం.
Okay sir.
అయితే ఫస్ట్ వెరైటీ వచ్చేసి మేడం, Cotton మొత్తం మార్కెట్ లో టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్ లో నడుస్తున్నాయి.
Okay.
ఇప్పుడు నేను స్పెషల్ గా విత్ బ్లౌజ్ కాటన్ శారీస్ ఎలా తీసుకువచ్చినా మేము.
ఓకే, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది శారీ,
శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటదండి. ఇందులో మీకు ఇట్లా ఏంటంటే సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఫైవ్ ఫైవ్ కలర్ సెట్ అనేది వస్తుంది అనమాట. ఇట్లా five five pieces colour set వస్తుంది. ఓకే సార్, మరి
దీని దీని ప్రైస్ వచ్చేసి only one sixty five rupees.
నూట అరవై ఐదు రూపాయలండి కేవలం అయితే.
ఇంకొక
అంటే ఎంత ఛాలెంజింగ్ ప్రైస్.
జస్ట్ ఇగో మేడం, ఇంకా ఇంకొక షాకింగ్ న్యూస్, ఇంకొక వెరైటీ వచ్చింది చూడండి కాటన్ లో. నెక్స్ట్ కలంకారీ ప్రింట్స్.
కలంకారీ ప్రింట్స్ తో.
ఈ
ఓకే, సో ఇదైతే బాగా ట్రెండ్ అవుతుందండి ఈ డిజైన్. మనకి ఏంటంటే జార్జెట్ బెనారస్ టైప్ లో వచ్చే డిజైన్, కాటన్ లో కూడా ప్రింట్స్ అయితే తీసుకొచ్చారు. బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు
శారీ మొత్తం కూడా చక్కగా మంచిగా కలంకారీ ప్రింట్స్.
దీంట్లో కూడా మేడం ఓన్లీ చిన్న కాంబో షర్ట్ ఉంటాయి. Only five colour range the shirt ఉంటాయి మీకు.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైజా?
జస్ట్ చూడండి దీని కలర్స్ కూడా. కాదు మేడం, సేమ్ ప్రైస్ ఎలా ఇస్తారు విత్ జాకెట్ వర్క్.
ఓకే
ఇప్పుడు చూడండి, ఇది ఫైవ్ పీస్ చిన్న కంబో సెట్.
ఓకే,
దీని price only one fifty nine rupees only.
ఆహా, దానికంటే ఇది ఇంకా తక్కువకే ఇస్తున్నారండి. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
ఇప్పుడు చూడండి, జస్ట్ వచ్చినది వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లో.
ఓకే, మీకు స్టాక్ అండి. అంటే చాలా మంది అడుగుతారు కదా, ఆఫర్ ప్రైస్ చెప్పారు, మాకు స్టాక్ బల్క్ లో కావాలి అంటే అవైలబుల్ గా ఉంటుందా లేదా అనుకున్న వాళ్ళకి ఫుల్ స్టాక్ అండి. మీరు ఎవరైతే ఫాస్ట్ గా విజిట్ చేసి కానీ ఆన్లైన్ కానీ పర్చేస్ చేసుకుంటారో స్టాక్ ఉన్నంత వరకు కూడా మీరైతే హ్యాపీగా బెనిఫిట్స్ రేట్స్ లో పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాం కదండి, ఈ రోజు వీడియోలో అంతా కూడా సూపర్ స్పెషల్ ఆఫర్స్ ఉంటాయని. అలాంటి వెరైటీ అన్నమాట. మంచిగా బెనారస్ అండి, జస్ట్ ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసేసారు. మీకు ఇవన్నీ కూడా మీకు seven hundred eight hundred thousand ఉండే రేంజ్ మంచి స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తున్నారు. ఇందులో కొన్ని శారీస్ కూడా ఒక టూ త్రీ డిజైన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, అంటే మీకు కూడా ఐడియా వస్తుంది. సో ఏంటంటే ఆ రేట్ ఉంటాయా లేవా, వీళ్ళు ఏదో ఊరికనే చెప్తున్నారా అని చెప్పేసి డౌట్లు కూడా ఉంటాయి కదా అందరికి. సో అందుకోసం ఒక టూ త్రీ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇది మొత్తం ఆల్ ఓవర్ జాల్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు బెనారసి బ్లౌజ్ వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఎందుకు చూపిస్తున్నా అంటే ఇందులో అన్ని కూడా మిక్స్డ్ మిక్స్డ్ డిజైన్స్ వస్తాయండి, అన్ని కలిపి ఉంటాయి అన్నమాట. కంప్లీట్ గా మొత్తం బెనారస్ వెరైటీ చూడండి ఎంత బాగుందో కదా. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిజైన్ అండి, ఇది ఒక డిజైన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అన్నమాట, ఇది ప్యూర్ ఐటమ్ అండి. ప్యూర్ మనకి చినాన్ వస్తుంది మంచిగా, ఇట్లా బోర్డర్ కూడా వస్తుంది అనమాట, గ్యాప్ బోర్డర్, అది కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు ఫస్ట్ ప్రైస్ చెప్పే ముందు బండల్ చూపిస్తాము. ఇట్లా మీకు డిజైన్స్ కూడా చూడొచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటది మీకు. ఇట్లా ఇవన్నీ కూడా బండల్ అండి. ఒక్కొక్క బండల్లో వచ్చేసరికి మీకు eight piece set, ten piece సెట్లు, ఇట్లా అన్ని డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. ప్రైస్ ఎంత సార్ ఇది?
మేడం. ఇది only shocking price, genuine offer, only grand celebration the.
Okay,
Only one seventy one rupees, నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఒకటి.
నూట డెబ్బై ఒక్కరు అంతేనండి.
ఇంకా ఇది జెన్యున్ ఆఫర్ ఉంది, ఓన్లీ ఇనాగ్రేషన్ the ఉంది. ఇంకొక మాట చెప్తున్నా, ఇది లిమిటెడ్ సరుకు ఉంది. Only starting first hundred customers కి ఓన్లీ సింగిల్ బండలే వస్తాయి, డబల్ బండల్ కూడా దొరకవు.
అంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్ టెన్ థౌసండ్ ఎవరు బిల్ చేస్తారో అట్లా మీరు ఫస్ట్ ఎవరు హండ్రెడ్ మెంబర్స్ అయితే మీరు వస్తారో ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అలాంటి ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ వరకు మాత్రమే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఓన్లీ సింగిల్ బండలే ఇస్తారండి. ఈ ప్రైస్కి అయితే just only one seventy one rupees లో బెస్ట్ ఐటమ్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇవి ఫస్ట్ మార్కెట్ లో మీకు రేట్ అయితే చెప్తున్నాను. మార్కెట్ లో మీకు ఇవి రేట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉండే ఐటమ్ ఇక్కడ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నారు. ఫస్ట్ అంతకంటే ముందు మనం వెరైటీ అయితే చూసేద్దాము. కంప్లీట్ గా జార్జెట్ వస్తుందండి, మొత్తం జార్జెట్ బేస్, మల్టీ కలర్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ ఉంటుంది. మీకు ఫైవ్ థర్టీ కట్ ఉంటుంది. ఎందుకంటే బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు కదా, అందుకని శారీ అయితే ఫైవ్ థర్టీ కట్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ సార్, బ్లౌజ్ ఇట్లా ఉంటుందా?
ఇది వచ్చేసి Blouse jacket one meter the jacket ఉంటాయి మేడం, చిన్నగా ఏం దొరకవు జాకెట్ మీకు.
అచ్చా, one metre ఉందండి.
Pure one meter jacket, ఇంకా fancy work jacket, multi colour threading sequence.
Okay, multi colour thread and sequence కూడా ఉంది. Okay
దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ కాంబో, చిన్న చిన్న సెట్ ఉంది, only eight colour combo pack ఉంది. దీని కలర్స్ చూసేది ఉంటే చూడండి మేడం కలర్స్ ఇది.
ఓకే ఓకే, మంచిగా డార్క్ లో వచ్చినాయండి, అన్ని డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చేసింది. అండ్ మీకు ప్రైస్ అయితే ఆల్రెడీ చెప్పాను, మీకు మార్కెట్ మీకు కూడా తెలుసు, త్రీ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్ అండి ఇన్ హోల్సేల్లోనే. ఇప్పుడు ఎంత ప్రైస్కి ఇస్తున్నారు సార్?
ఓన్లీ మేడం దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల పదకొండు రూపాయలు, two double one, only two one one.
Two eleven rupees only. Shocking price కదండి సార్. ఇప్పుడు డార్క్ ఉంది కదా, లైట్ ఇట్లా కావాలి.
దీంట్లో లైట్ చార్ట్ కావాలంటే కూడా లైట్ చార్ట్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే,
ఇలా లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ కూడా ఉంది.
ఇక్కడ చూడొచ్చు. అంటే మీకు డార్క్ కావాలంటే డార్క్ తీసుకోవచ్చు, లైట్ కావాలంటే లైట్ కూడా తీసుకోవచ్చు.
ఇది చూడండి సార్, లైట్ లో ఎయిట్ కలర్ కాంబో ఉంటాయి, ఇలా డార్క్ లో ఎయిట్ కలర్ కాంబో, ఇట్లా బండల్స్ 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 వస్తాయి.
ఓకే,
ఏదైనా తీసుకోండి మీరు, set to set, bundle to bundle, just only.
just only two eleven rupees offer price, limited stock మాత్రమే ఉంటుందండి.
ఇంకొక షాకింగ్ న్యూస్ ఉందా మేడం?
అవునా? ఓకే.
ఇది కాదు, ఇది అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నాను నేను. మళ్ళీ ఇంకా యాభై వేల రూపాయలది బిల్ కొంటే ఫైవ్ పర్సెంట్ కూడా డిస్కౌంట్,
అచ్చా, ఈ గిఫ్ట్లే కాదండి,
మళ్ళీ ఇంకా ప్లస్ గిఫ్ట్ కూడా వస్తాయి మీకు, five percent discount plus discount.
అవును గిఫ్ట్లు ఉంటుంది, discount కూడా.
ఇంకా ఈ రేంజ్ కూడా షాకింగ్ రేంజెస్ ఉన్నాయి.
grand opening అండి, shop opening offers కింద Super super special offers, special గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
Only
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీస్ అందరికీ తెలిసిందే కదండి, పుష్ప టూ శారీస్ అన్నమాట. ఇందులో ఏంటంటే మీకు కొంతమంది దగ్గర రన్నింగ్ పళ్ళునే వస్తుంది, ప్లస్ అలాగే కాపీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఇందులో మీకు స్పెషల్ ఏంటంటే పీకాక్ విత్ మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అయితే ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఉంటది అనమాట. ఇందులో మీకు ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను, షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. కలర్స్ కూడా మీకు చేంజ్ అవుతా ఉంటదండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉంటది. ఇట్లా మీకు చేంజ్ అయితే కలర్స్ అయితే ఉంటది.
కలర్ రేంజ్ అయితే చూడండి మేడం, ఈ కలర్ చూస్తే అందరు కస్టమర్స్ మన అక్క చెల్లెలు ఏ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నారు కదా, వాళ్ళది కళ్ళు తిరగాలి మొత్తం.
అవును, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. మంచిగా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఓకే సార్, మరి ప్రైస్?
ఇప్పుడు మొత్తం పుష్ప టూ మొత్తం మార్కెట్ ఎక్కడైనా మీరు అడగండి పుష్ప టూ కోసం నాలుగు వందల పైన నాలుగు వందలు మూడు వందల తొంభై తొమ్మిది అందరు అవే రేట్కి ఇస్తున్నా.
అవును,
కానీ ఆమెనా టెక్స్టైల్ ఆమెనా టెక్స్టైల్లో ఓన్లీ grand opening offer, ఇది షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. దీని ప్రైస్ వచ్చేసి only two thirty nine rupees only.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల్లో పుష్ప టూ శారీస్, అది కూడా మంచి బెస్ట్ క్వాలిటీలో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే Banaras item with big border అండి. ఇది కూడా షాకింగ్ ప్రైస్ లో అయితే ఉంది. ఆ ప్రైస్ కూడా చెప్తాను. ఫస్ట్ అంతకంటే ముందు మనం శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. కంప్లీట్ గా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇదంతా కూడా జరీ లైన్స్ పళ్ళు ఉంటుంది. అసలు బోర్డర్ చూసారా ఎంత హైలైట్ ఉందో. మనకి ట్వంటీ ఇంచెస్ ప్లస్ ఉంటదండి బోర్డర్. అందులోనే మనకి సిల్వర్ జరీ కూడా ఉంటుంది అనమాట. కంప్లీట్ ఇదంతా కూడా చెక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. మీకు మ్యాచింగ్ సెట్ కూడా వచ్చేసరికి చిన్న సెట్టే వస్తుందండి. Just only four colour com
Only only చిన్న combo set, only four colour matching ఉంది మేడం. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇలా చిన్న కాంబో సెట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మూడు వందల ఒకటి రూపాయలు, three zero one only.
three not one rupee. Okay అండి,
Only for Ameena textile grand opening ఉందా, దాని సెలబ్రేషన్ ఓన్లీ ఎయిట్ డేస్ వరకు.
అవును,
మళ్ళీ మళ్ళీ ఈ రేంజెస్ లో దొరకవు.
చాలా షాకింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. అట్లనే క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే అండ్ ఇది కూడా మీకు చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ వెరైటీ, మీకు డిజిటల్ ప్రింట్ అండ్ అలాగే బిగ్ బోర్డర్ కూడా వస్తుంది అనమాట. ఇది కూడా షాకింగ్ ప్రైజెస్ అండి. ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, అన్ని కూడా షాకింగ్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. ఇదైతే జూట్ అన్నమాట. జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనకి బిగ్ జరీ బోర్డర్ ఉంటుంది. పీకాక్ అదంతా ప్యారెట్ అన్ని కూడా మీకు చాలా డిఫరెంట్ గా ఉందండి బోర్డర్. ఇందులో మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి బోర్డర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఉంటుంది. ఇట్లా బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది. ఇట్లాంటి జూట్ సిల్క్ ఉన్న ఫ్యాబ్రిక్ లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా సెట్ వచ్చేసరికి చిన్న సెట్టే వస్తుంది.
ఇట్లా కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అది ఒక్కటే కాదండి, ఇందులో మీకు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు ప్రింట్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. మీరు షాప్ కి ఒక్కసారి విజిట్ చేస్తే ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇట్లాంటి వెరైటీని ఆఫర్ ప్రైస్ అయితే సార్ చెప్పేస్తారు.
మేడం. దీని ఆఫర్ ప్రైస్ ఇంకొకసారి చెప్పాలన్నా మేడం, మీరు ఆలోచన చేయండి madam. Digital print, digital print పైన అంత పెద్ద పెద్ద jumbo fancy borders, fancy border అయితే మార్కెట్లో ఏం కాస్ట్ ఉంటాయి?
అవును ఉంటుందండి, ఈజీగా మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
నా దగ్గర ఓన్లీ మూడు వందల పదకొండు రూపాయలు మేడం.
త్రీ లెవెన్ రూపీస్కి ఇచ్చేస్తున్నారంట.
అవును, three hundred and one rupees.
Just only three eleven rupees అండి, మూడు వందల పదకొండు రూపాయలు. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇది కూడా ఏంటంటే మంచి fancy dola plus digital print కూడా అయితే వచ్చేస్తుంది శారీ మొత్తము. అండ్ ఇక్కడ పళ్ళు పాటు దగ్గర నుంచి చూద్దాం, ఇది కూడా చూడండి, ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా జరీ లైన్స్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా జరీ కడ్డీ బోర్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం మంచి సూపర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా డిఫరెంట్ గా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు వచ్చేసరికి కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా మీకు ప్రింట్స్ కూడా చేంజ్ అవుతా ఉంటాయండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కూడా చేంజ్ అవుతా ఉంటది. Eight to ten pieces different గా మీకు కలర్స్ డిజైన్స్ అన్ని కూడా సూపర్ గా ఉన్నాయండి. ప్రైస్ సార్
దీని ప్రైస్ వచ్చేసి only three hundred and fifty nine rupees madam.
మూడు వందల యాభై తొమ్మిది అండి. సో ఎవరైతే ఫాస్ట్ గా మీరు బుకింగ్ చేసేసుకోవాలనుకుంటున్నారో ఫాస్ట్ గా బుకింగ్ చేసేసుకోండి. ప్రైజెస్ మీకు కూడా అర్థమవుతున్నాయి కదా ఎంత బెస్ట్ బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయో. సో నెక్స్ట్ శారీ డిజైన్ కూడా అయితే చూడొచ్చండి. మంచిగా మీకు వర్క్ శారీస్ అయితే చూపిస్తున్నాము. అది కూడా శారీ అంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ మైకా ప్రింట్ వస్తుంది అనమాట. టజిల్స్ కూడా అయితే ఫ్యాన్సీ టజిల్స్ ఉంటుంది చూడండి ఎంత బాగుందో కదా. ఫాయిల్ విత్ మైకా ప్రింట్ తో బ్యూటిఫుల్ గా ఉంటది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి మీకు మొత్తం ఆల్ ఓవర్. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు అయితే కాంట్రాస్ట్ లో ఉంటుంది. అది కూడా మీకు థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఉంటదండి విత్ కట్ వర్క్ తో మంచి ఫ్యాబ్రిక్ తో. ఇందులో కలర్స్ కూడా అయితే చూడొచ్చు, అన్ని డిఫరెంట్ రేంజ్ కలర్ సెట్ కూడా వస్తుంది. ఓకే సార్,
ఓన్లీ చిన్న కాంబో సెట్ ఉంటాయి మేడం, ఓన్లీ ఎయిట్ పీసెస్ the చిన్న కాంబో సెట్. ఎక్కువ ఎక్కువ పీసెస్ కూడా అది చేస్తలే నేను.
ఎయిట్ పీసెస్ వచ్చిందా?
అవును, eight pieces the combo set ఉంటాయి.
ఆహా, okay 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 sir. మరి ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
త్రీ సెవెంటీ నైన్ రూపీస్ అండి కేవలం అయితే. Shocking prices.
So next variety వచ్చేసి softy digital, digital softy పైన హెవీ జంబో జరీ బార్డర్.
okay, అచ్చా ఓకే. జరీ కూడా చాలా మంచిగా ఉంది.
అవును, జరీ కూడా చాలా ఫ్యాన్సీ ఉంటాయి మీకు. ఈ ఐటమ్ చూడండి సార్, దీని కొంగు
డిజిటల్ ప్రింట్ వస్తుందండి కంప్లీట్గా.
మొత్తం డిజిటల్ కొంగు కొంగు ప్రింట్ కూడా డిజిటల్ ఉంటాయి మొత్తం. ఇది శారీ చూడండి, శారీ ఫ్లవర్ డిజైన్స్ ఎలా ఉంటాయి మీకు.
అండ్ సెల్ఫ్గా మనకి జకాట్ కూడా వస్తుందండి శారీలో, డిజిటల్ ప్రింటే కాకుండా. అండ్ కాంట్రాస్ట్గా మీకు జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా సేమ్ మనకి బోర్డర్ కలర్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే స్పెషల్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్, మంచిగా సిక్స్ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది. ఆరు కలర్ల సెట్, ఆరు కలర్ల డిజైన్ అన్నమాట. హ్యాపీగా కస్టమర్ కూడా ఇలా తీసుకెళ్తే మంచిగా సేల్ కూడా అయిపోతుంది. మరి ప్రైజెస్?
మేడం మళ్ళీ ప్రైస్ అంటే మీకు కూడా తెలుసు, మార్కెట్లో ఇది సాఫ్ట్ సాఫ్ట్ డిజిటల్ సాఫ్ట్ ఇవి అన్ని ఏం ప్రైజెస్ ఉన్నాయి. నా దగ్గర ఆమినా టెక్స్టైల్ కి soft digital with heavy jumbo border zari తోటి సహా ఉంది. ఇది ఇది జస్ట్ వచ్చేసి only four one nine rupees.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి. నిజంగా ఈ ప్రైజెస్కి అయితే అన్బిలీవబుల్ ప్రైజెస్ అనే చెప్పొచ్చు. కంప్లీట్గా మొత్తం చాలా చాలా బిగ్గెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అంతేకాదు అండ్ ఇక్కడ ఈ శారీ కూడా చూసుకుంటే మంచిగా టిష్యూ పట్టు శారీ అండి. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మధ్యలో అక్కడక్కడ జరీతో పాటు మీనా కూడా వస్తుంది అనమాట. కంప్లీట్గా రిచ్ పళ్ళు వస్తుంది శారీలో. ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ కదా అసలు, అంతా రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇదంతా పళ్ళులో కూడా మనకి జరీ లైన్స్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందండి కాంట్రాస్ట్. మంచిగా మనకి ఉప్పాడ స్టైల్ పట్టు లుక్ అయితే ఈ శారీలో ఉంటుంది. అండ్ మనకి బోర్డర్ కూడా మంచిగా కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి కలర్ కాంబినేషన్స్. ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చు, ఎంత బాగున్నాయి అంటే అసలు సూపర్ కదా. మంచిగా గ్రీన్ కానీ అది కూడా అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్ చాలా బాగున్నాయండి. కంప్లీట్ గా మనకి లుక్ అయితే టిష్యూ పట్టు శారీస్ లుక్ అయితే కనిపిస్తుంది. మరి ప్రైస్ కూడా అయితే అడిగి తెలుసుకుందాము ఒక్కసారి. ప్రైస్ చెప్పండి సార్.
మేడం ప్రైస్ అంటే మళ్ళీ ఇదే ప్యూర్ టిష్యూ జరీ బార్డర్ తోటి ఉంది. మొత్తం శారీ చూడండి, మొత్తం శారీలో మీకు వీవింగ్ జరీ వస్తాయి విత్ మీనా. దీని కాస్ట్ వచ్చేసి only five twenty five rupees.
ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అంటండి కేవలం, just only five twenty five rupees. So next అండి పట్టు. పట్టు కూడా మంచి బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగుందో కదా. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బోర్డరు, సూపర్ కలర్తో వచ్చేసింది శారీ మొత్తం కూడా. మీకు ఇదైతే ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే ఫస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి మీకు పళ్ళు వస్తుంది అనమాట, గ్రాండ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇక్కడ చూడొచ్చు, మీకు ఈ విధంగా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇట్లా ఉంటుందండి శారీ కంప్లీట్ అవుట్లుక్ అయితే.
బ్యూటిఫుల్ ఉంది కదా. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు మంచిగా వచ్చి విజిట్ చేసి సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు రివర్స్ లో పెడుతున్నాను చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. మంచిగా బ్లూ కానీ ఆరెంజ్ విత్ గ్రీను, మళ్ళీ బోర్డర్స్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుందండి. ఎన్ని పీసెస్ వస్తుంది సార్ సెట్ కి మనకి?
ఓన్లీ చిన్న కాంబో సెట్ ఉంది madam, eight pieces the set ఉందా ఇది.
Eight eight piece set.
అవును, eight pieces the set.
Okay,
దీంట్లో డిజైన్స్ అయితే ఇంకా చాలా దొరుకుతాయి, కానీ నేనైతే మీకు ఓన్లీ వీడియోది లెంత్ చాలా పెద్దగా అవుతుంది, దాన్ని బట్టి ఓన్లీ ఒకటే డిజైన్ చూపించిన.
sample గా
దీంట్లో వచ్చేది ఇంకా నాలుగు ఐదు డిజైన్స్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మేడం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి కేవలం అయితే. అండ్ నెక్స్ట్ ఇంతే కాదు, ఇంకా ఇక్కడ చూసుకుంటే ఏంటి సార్ ఇది ఏదో కొత్త వెరైటీ లాగా ఉంది పట్టులో, సూపర్ కాంబినేషన్ కనిపిస్తుంది. అండ్ శారీలో కూడా స్పెషల్ ఉందండి, ఆ స్పెషల్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అంతకంటే ముందు మనం శారీ డిజైన్ చూసేద్దాము. చాలా చాలా లైట్ సెల్ఫ్ జకాట్ ప్లస్ మనకి జరీ బూటా. కలర్స్ అయితే మీకు రేర్ అండి, లైట్ కలర్ లో ఉంటుంది కదా, కొంచెం కెమెరాకు కూడా కనపడవు. అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే పట్టు శారీకి ఉన్నటువంటి టజల్స్ కాకుండా శారీకి అంతా కూడా పైపింగ్ అంటే ఓవర్లాక్ సిస్టమ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ బెనారస్ వెరైటీస్ లో వచ్చే ఐటము. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటదండి, మంచి లుక్ అయితే ఉంది. సూపర్ సూపర్ అండి, చాలా బాగుంది. ఇవి కొంచెం డైరెక్ట్ గా విజిట్ చేస్తే మీరు ఇట్లాంటి కలెక్షన్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకోటి ఏంటి అనుకుంటే ఇవన్నీ కూడా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. డిఫరెంట్ గా మీకు బుటీస్ కానీ ఇవన్నీ కూడా చేంజ్ అవుతా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుందండి మొత్తం కంప్లీట్ గా. కలర్స్ అయితే అసలు సూపర్ అనే చెప్పాలి. డిఫరెంట్ కలర్ సెట్ అయితే వస్తుంది, చాలా బాగున్నాయండి. Personal feeling. Sari price
Madam price అయితే నేను చెప్తా, కానీ ఇంకొక మాట, ఇది ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంది కదా, ఈ ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్స్ లో మినిమం ఫోర్ పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి, Compulsory four pieces.
అవును Okay sir. మరి
దీని దీని కాస్ట్ వచ్చేసి only eight hundred and ninety nine rupees.
నేనే షాక్ అయిపోయానండి ప్రైస్ అయితే. అంటే ఇంత మంచి high fancy Banaras just only eight ninety నైన్కి ఇస్తున్నారంటే గ్రాండ్ ఓపెనింగ్ అంటే గ్రాండ్ ఓపెనింగ్ ఆఫర్స్ అండి. లాస్ట్లో ఇంకొక మంచి ప్యూర్ పట్టు వెరైటీ కూడా ఉంది, అది కూడా చూపిద్దాం ఒక్కసారి. కలర్స్ అయితే మీకు ఆరెంజ్ ఉన్నాయి, గ్రీన్ ఉంది, అండ్ మనకి ఇది చూపిద్దాము. ఇది కొంచెం మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ప్యూర్ పట్టు అంటే మీ అందరికీ తెలిసిందే, కొంచెం కెమెరాలో కలర్స్ అయితే కనపడవండి. ఇవన్నీ కూడా మీకు డార్క్ ఉంటే మంచిగా కనిపిస్తుంది, ఇది లైట్ మనకి కొంచెం ఇట్లా వస్తుంది కాబట్టి మీ ఇంట్లో ఏదైనా పెళ్లి షాపింగ్స్ వాళ్ళు కానీ లేదు డైరెక్ట్గా మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ అయితే తెలుస్తుంది. ఎందుకంటే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. మొత్తం కూడా మంచిగా కాంట్రాస్ట్గా బిగ్ బోర్డర్ కూడా ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ చూసుకుంటే అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
పట్టు కాబట్టి మీకు మంచి మంచి కలర్స్ కూడా ఉంటుంది. హ్యాపీగా విజిట్ చేయండి, మీకు నచ్చిన శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఒకసారి ప్రైస్ కూడా తెలుసుకుందాము.
మేడం ప్రైస్ అయితే నేనైతే మీకు చెప్పేస్తా మేడం, కానీ పట్టు ప్యూర్ పట్టు ప్యూర్ పట్టు మార్కెట్ లో మీకు ఎంతలో దొరుకుతుంది? మీరు మీరు ఎప్పుడైనా ఎక్కడైనా పర్చేస్ కూడా చేసినా కదమ్మా, మార్కెట్ లో ఏం కాస్ట్ ఉంటాయి?
అవునవును, రీటైల్గా అయితే ఇదైతే మీకు ఖచ్చితంగా టూ ఫైవ్ ఆ రేంజ్ ఉంటుంది. హోల్సేల్ అయితే మీకు అరౌండ్
హోల్సేల్ మినిమం ఖచ్చితంగా ఫోర్ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలి దీంట్లో. ఇంకా ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి అందరు కస్టమర్స్ కి.
okay
Only one thousand fifty rupees, only thousand fifty madam.
thousand fifty only. Okay sir, ఇంకా ఏం లేదండి, ఇట్లాంటి ఆఫర్స్ చాలా ఉన్నాయి. డైలీ వేర్ కానీ, సింథటిక్ కానీ, వర్క్ కానీ, ఫ్యాన్సీ కానీ, పట్టు కానీ. అంతేకాదు ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. మీకు మగ్గం వర్క్లో కూడా సింపుల్ దగ్గర నుంచి హెవీ వరకు అన్ని కలర్స్ కూడా ఇక్కడైతే దొరికిపోతున్నాయి అన్నమాట. జస్ట్ శాంపిల్స్గా చూపించేసాము. pattu sarees కూడా ఇంకా అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, కాకపోతే సెట్ వైజ్గా ఉంటుందండి ఏదైనా కూడా, హోల్సేల్ కాబట్టి. సో ఇట్లాంటి ఆఫర్స్ మీకు ప్రైజెస్ కానీ ప్రైజెస్తో పాటు గిఫ్ట్స్ కూడా కావాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ameena textiles అనేది గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగిపోతుంది. ఈ ఆఫర్స్ మీకు ఫిబ్రవరి ఎయిత్ వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ కూడా మీకు ఒక సూపర్ వెరైటీ చూపించాం కదా, వన్ సెవెంటీ వన్ రూపీస్ ఏదైతే చూపించామో అవన్నీ మీకు సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్స్ బెనారస్లో లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి. ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే ఉంటుంది, అందుకోసం ఫాస్ట్గా మీరు కూడా పర్చేస్ చేసేసుకోండి. కేవలం మీరు సింగిల్ బండలే ఇస్తారండి, మొత్తం ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వరు, ఎందుకంటే హండ్రెడ్ మెంబర్స్కే ఇస్తున్నారు కాబట్టి. ఇట్లాంటి ఆఫర్స్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అంతేకాకుండా మీరు ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే two gifts, ten thousand bill చేశారనుకోండి ఫోర్ గిఫ్ట్స్ వస్తుంది. అదే ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ఎయిట్ గిఫ్ట్స్ వస్తుంది. ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తే అలా అలా మీకు గిఫ్ట్స్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. అండ్ అంతేకాదు మీకు సార్ కూడా మధ్యలో ఇంకొక అనౌన్స్మెంట్ కూడా చేస్తారు, ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తే ఎక్స్ట్రా అడిషనల్గా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారంట. సో ఇట్లాంటి సూపర్ బంపర్ ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా విజిట్ చేయండి. లేదు రాలేమనుకుంటే మీకు డిస్ప్లేలో నెంబర్స్ కూడా ఇస్తున్నాను, మీరు వాట్సాప్ కాల్ కానీ ఫోటో స్క్రీన్ షాట్ సెండ్ చేసినా కూడా మీకు హ్యాపీగా కొరియర్ కూడా అవైలబుల్గా చేసేస్తారండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి సార్ వాళ్ళ నెంబర్స్ డిస్ప్లేలో ఇస్తాను, వాట్సాప్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.